హాయ్ అండి, good morning, good morning to all. Okay, so ఈరోజు ఒక ఇంపార్టెంట్ కంటెంట్ మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. అది మీకు ఆల్రెడీ తమ్మునేల్ మీద కనిపిస్తుంది. గ్రూప్ వన్ గ్రూప్ టూ అనేటువంటిది ఇంటిగ్రేటెడ్ ప్రిపరేషన్ చేయొచ్చా? మరి పరిస్థితులు ఇలా ఉన్నప్పుడు ప్రిపరేషన్ అనేటువంటిది ఎలా చేయాలి అనేటువంటిది మీకు సింపుల్గా మరియు చాలా తక్కువ టైంలో నేను చెప్తాను. సో కానీ నేను చెప్పేటువంటి కంటెంట్ మాత్రం, నేను చెప్పేటువంటి ఈ సజెషన్స్, ఈ ప్రిపరేషన్ యొక్క టిప్స్ మాత్రం మీరు ఫాలో అయినట్లయితే ఖచ్చితంగా బెనిఫిట్ జరుగుతుంది, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు అని చెప్పేసి చెప్తున్నాను. ఎందుకంటే ఇలాంటి పరిస్థితులు అనేటువంటివి గతంలో కూడా మనకు ఒక ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఇలాంటి పరిస్థితులు వచ్చినాయి. ఏది గ్రూప్ వన్ రిక్రూట్మెంట్ విషయంలో, గ్రూప్ వన్ నోటిఫికేషన్ విషయంలో కానీ, గ్రూప్ టూ నోటిఫికేషన్ విషయంలో కానీ ఇలాంటివి గతంలో మనకు ఇరవై ఏళ్ళల్లో కూడా జరుగుతూ వచ్చింది. కాబట్టి అలాంటి పరిస్థితులలో అభ్యర్థుల యొక్క ప్రిపరేషన్ ఎవరైతే ఒక పద్ధతిని ఫాలో అయ్యారో వాళ్ళు సక్సెస్ అయ్యారు. ఓకేనా? ఆ సక్సెస్ను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు నేను మీకు ఈ వీడియో అనేటువంటిది చేయడం జరిగింది. ఒకసారి అండి, లైవ్లో ఉన్నటువంటి మిత్రులు మన ఛానల్ని మొదటిసారిగా ఫాలో అవుతున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మీకు నోటిఫికేషన్కి సంబంధించిన అప్డేట్సే కాకుండా సో ప్రిపరేషన్ యొక్క స్ట్రాటజీ గురించి మరియు యూస్ఫుల్ కంటెంట్ అనేటువంటిది మనం యూట్యూబ్లో రెగ్యులర్గా చేస్తున్నాం. కాబట్టి అదంతా మీకు యూజ్ అవుతుంది. దాంతోపాటుగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా ఈ వీడియో లింకును మీ మిత్రులకు షేర్ చేయండి, వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఓకేనా? రైట్. సో అశ్విని గారు గుడ్ మార్నింగ్ అండి. ఓకే, ఆర్కే అప్డేట్స్ గారు గుడ్ మార్నింగ్ అండి. రైట్. సో ఇక విషయం ఏమిటి అంటే ఫస్ట్ మనకు ఏపీ తెలంగాణలో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటని చూద్దాం. ఏపీ తెలంగాణలో ఉన్నటువంటి పరిస్థితులు రెండు రాష్ట్రాలలో కూడా group one group two exams అయిపోయినాయి. ఓకే, పాత నోటిఫికేషన్స్ ఏవైతే మనకు వచ్చాయో సో వాటి గురించి ఏండ్ల తరబడి ఎదురు చూస్తున్నప్పుడు, ఓకేనా, వాటికి మొత్తానికి నోటిఫికేషన్స్ మాత్రం వచ్చినాయి, పోస్టులు మాత్రము భారీగానే ఇచ్చారు. కానీ ఆ నోటిఫికేషన్స్ ఇవ్వడంలో కానీ రిక్రూట్మెంట్ ప్రాసెస్లో కానీ అవకతవకలు జరిగాయి అనేటువంటిది ఇక్కడ ప్రధానమైనటువంటి ఆరోపణలు. అంతేకాకుండా ఆ రిక్రూట్మెంట్ చేసేటప్పుడు, ఆ ఎగ్జామ్స్ పెట్టేటప్పుడు కూడా గతంలో, ఇంతకుముందు నేను ఇరవై సంవత్సరాలు అన్నా కదా, గతంలో ఇలా ఎప్పుడూ కూడా ఎగ్జామ్స్ విషయంలో మాత్రం గందరగోళం లేదు. అంటే ఎగ్జామ్స్ జరిగేటప్పుడు సో ఈ ఎగ్జామ్ జరుగుద్దా జరగదా, వాయిదా పడుద్దా పడదా, ఓకేనా, రేపు ఎగ్జామ్ అనంగా కూడా ఒక గందరగోళం అనేటువంటిది ఉండడం అనేటువంటిది నిజంగా అది ఇప్పుడు మాత్రమే జరిగింది. అంతేకాకుండా అది చాలా బాధాకరం. తెలంగాణ గ్రూప్ వన్ ఎగ్జామ్ అయితే మెయిన్స్ ఎగ్జామ్ అనేటువంటిది అక్టోబర్లో ఏదైతే మనకు లాస్ట్ ఇయర్ అక్టోబర్లో కండక్ట్ చేయబడిందో అది ఆ రోజు ఎగ్జామ్కి వెళ్ళే రోజు కూడా సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ ఉంది. అర్థమవుతుందా? సో మనకు టూ టూ థర్టీకి ఎగ్జామ్ అయితే మనకు ఒంటి గంటకు జడ్జిమెంట్ అనేటువంటిది వచ్చింది. ఎగ్జామ్ కొనసాగించండి, సో ఏదైనా ఉంటే తర్వాత మనకు దాని గురించి వివరణ ఇవ్వచ్చు అని చెప్పి. ఇలాంటి పరిస్థితి అనేటువంటిది ఎప్పుడూ లేదు. మరి ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితులు ఏంటి అయితే నేను నిన్న ఒక వీడియో కూడా మీకు చేశాను, ఓకేనా? సో గ్రూప్ వన్ విషయంలో, తెలంగాణ గ్రూప్ వన్ విషయంలో మనకి ఏదైతే వాళ్ళు రిజల్ట్ ఇచ్చారో గవర్నమెంట్, ఆ ఇచ్చినటువంటి రిజల్ట్ మీద single judge bench already judgement చెప్పింది. సో అది రద్దు చేయండి అని, రీవాల్యుయేషన్ కానీ రీ ఎగ్జామ్ కానీ పెట్టండి విత్ ఇన్ ఎయిట్ మంత్స్లో అని చెప్పారు. సో దాన్ని ఫాలో అవ్వకుండా డివిజనల్ బెంచ్కి వెళ్ళింది గవర్నమెంట్. ఎందుకంటే గవర్నమెంట్ తన పంత నిలబెట్టుకోవడం కోసం, దానితో పాటు సింగిల్ జడ్జిమెంట్ యొక్క సింగిల్ జడ్జి యొక్క జడ్జిమెంట్ను ఫాలో అవ్వడం వల్ల ఇప్పుడు గవర్నమెంట్కు ఇది గవర్నమెంట్ తప్పిదం చేసిందేమో అనేటువంటిది అనుకుంటారని చెప్పేసి మొత్తానికి ఏదో అనుకొని డివిజనల్ బెంచ్కి వెళ్ళినట్టుగా మనకు అనిపిస్తుంది. ఇప్పుడు డివిజనల్ బెంచ్ దగ్గర మన honourable Telangana high court divisional bench దగ్గర అది జడ్జిమెంట్ అనేటువంటిది ఉంది, రావాల్సి ఉంది. సో ఈ లోపు వీళ్ళు నియామక పత్రాలు ఇచ్చారు. ఇచ్చినా కూడా సో ఇటు సెలెక్ట్ అవ్వని అభ్యర్థులు మరియు సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులలో అందరిలో కూడా ఒక గందరగోళం ఉంది అని చెప్పేసి మనకి ఇటీవల పత్రికలలో వరుసగా కథనాలు అనేటువంటివి వస్తున్నాయి. ఇక ఏపీది కనుక చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిదిలో రిక్రూట్ చేసినటువంటి ఏదైతే నోటిఫికేషన్కి సంబంధించింది ఏదైతే రిక్రూట్మెంట్ అయిందో అక్కడ కూడా సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ప్రకారం ఆ నోటిఫికేషన్ అది రద్దు చేసి మళ్ళీ ఎగ్జామ్ పెట్టండి, సో ఇందులో అవకతవకలు జరిగాయన్నారు. అప్పుడు అభ్యర్థులు సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు డివిజనల్ బెంచ్కి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఏపీ హైకోర్టులో కూడా, ఆనరేబుల్ హైకోర్టులో కూడా డివిజనల్ బెంచ్ వద్ద ఉంది, హియరింగ్ జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మనం చూసినప్పుడు ఏంటి పరిస్థితులు అంటే పాత నోటిఫికేషన్లు అన్నీ కూడా మనకు కోర్టులో ప్రజెంట్ ఉంది, వివాదాలు ఛాలెంజింగ్ అనేటువంటివి ఉన్నాయి. మరి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని నెక్స్ట్ గ్రూప్ టూ నోటిఫికేషన్కి సంబంధించింది ఆలోచిద్దామా అంటే సో ఏపీలో ఆల్రెడీ గ్రూప్ టూ ఎగ్జామ్ అనేటువంటిది జరిగింది, కానీ రిజల్ట్ రాలేదు. సో దాని మీద కూడా మనకు రోస్టర్ పాయింట్లని అనేక అంశాల విషయంలో అది కూడా హైకోర్టు పరిధిలోనే మనకుంది, రిజల్ట్ రాకుండా. సో ఇక్కడ గ్రూప్ టూ తెలంగాణలో తీసుకుంటే గ్రూప్ టూ ఎగ్జామ్ అయిపోయింది, కానీ గ్రూప్ వన్కి సంబంధించినటువంటిది ఏదైతే వివాదం ఉందో అది పాత గ్రూప్ టూ నోటిఫికేషన్ని పూర్తి చేసినప్పటికీ కొత్త నోటిఫికేషన్ పైన అది ప్రభావం చూపుతుంది, ఓకేనా? So next group two notification పైన అది ప్రభావం చూపుతుంది. మరి ఈ సమయంలో ఏంటి పరిస్థితులు, ఈ సమయంలో పరిస్థితులు ఏమున్నాయి అని అన్నప్పుడు చూడండి, రెండు రాష్ట్రాలలో కూడా మళ్ళీ మీరు మళ్ళీ మీరు at a time group one నోటిఫికేషన్ను మరియు అదేవిధంగా గ్రూప్ టూ నోటిఫికేషన్ను చూడబోతారు అని నేను అనుకుంటున్నాను, ఓకేనా? ఎందుకంటే గతంలో ఇలాంటివి జరిగినాయి, గతంలో ఇలాంటివి జరిగినాయి. గతంలో మనకు రెండు వేల ఐదులో ఒకసారి ఈ విధంగానే ఉమ్మడి రాష్ట్రంలో గ్రూప్ వన్కి సంబంధించినటువంటి గ్రూప్ టూ నోటిఫికేషన్ సంబంధించి ఇచ్చినప్పుడు అప్పుడు గ్రూప్ వన్ మీద ఇలాంటిదే వస్తే సో ఎవరైతే నమ్మకంతో చదివారో వారు సక్సెస్ అయ్యారు. అలానే మన రెండు వేల పదకొండు గ్రూప్ వన్ ఎగ్జామ్ కూడా మీకు తెలిసి ఉండాలి. రెండు వేల పదకొండు గ్రూప్ వన్ ఎగ్జామ్ కూడా ఇలానే వివాదాల్లో ఉండిపోయింది. సో దానివల్ల రెండు వేల పదహారులో ఫైనల్గా ఆ గ్రూప్ వన్ నోటిఫికే ఆ ఎగ్జామ్ అనేది రద్దు చేసి మళ్ళీ రీ ఎగ్జామ్ అనేటువంటిది పెట్టారు. సో ఎవరైతే అప్పటి వరకు దాన్ని గ్రూప్ వన్ను నమ్మకంగా ఉంటూ ఇటు గ్రూప్ టూ చదువుతూ గ్రూప్ వన్ను ఎవరైతే దాన్ని ఫాలో అవుతూ వచ్చారో, మెయిన్స్ ప్రాక్టీస్ చేసుకుంటూ వచ్చారో, రెండు వేల పదిహేనులో పదహారులో వారు రీ ఎగ్జామ్ పెట్టడం వల్ల సో ఆ విధంగా సీరియస్గా ప్రిపరేషన్ చేసి ఒక స్ట్రాటజీని వాళ్ళు ఫాలో అయ్యి ఒక టెక్నిక్ను ఒక ప్లానెడ్గా వాళ్ళు ఎవరైతే చేశారో వారు సక్సెస్ అయ్యారు. కాబట్టి ఇక్కడ చూడండి, గ్రూప్ ఫోర్త్ రాలేదు అనుకున్నటువంటి వాళ్ళు, ఓకేనా, సో SI/CONSTABLE రాలేదు అనుకున్నటువంటి వాళ్ళకి గ్రూప్ వన్ కూడా వచ్చినటువంటిది ఉంది. సో ఇదేంటిది అంటే ఇలాంటి పరిస్థితులలో చాలామంది గ్రూప్ వన్ వదిలేస్తారు. ఓకేనా, మనం రెండు వేల పదకొండు గ్రూప్ వన్ నోటిఫికేషనే మనకు దీనికి ఎగ్జాంపుల్. రెండు వేల పదహారులో రీ ఎగ్జామ్ పెట్టినప్పుడు ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? చాలామంది మెయిన్స్ రాయాల్సిన వాళ్ళు కూడా రాయలేదు, మెయిన్స్ రాయాల్సిన వాళ్ళు కూడా రాయలేదు. ఎందుకు అంటే అది మళ్ళీ రీ ఎగ్జామ్ జరుగుద్దా జరగదా అనేటువంటిది ఆలోచన చేయలేదు ఎవరు కూడా. సో ఒక్కసారి కోర్టులో ఉండగానే చాలామంది ఒక నెల రెండు నెలలు చూస్తూ ఉంటారు, రిజల్ట్ మన జడ్జిమెంట్ వస్తుందా, మనం మళ్ళీ ప్రిపరేషన్ చేయాలా వద్దా అని. కానీ కాస్త ఆలస్యం అయితే దాన్ని అసలు పూర్తిగా వదిలిపెడతారు. వదిలిపెట్టి ఇక అది తేలనట్టే, సో ఇంకా దాన్ని ఏమీ చేయలేని అన్నట్టే అన్నట్టు ఉంటారు. కానీ రాజ్యాంగం, హక్కులు, న్యాయస్థానం అనేటువంటిది ఉంది, అది అందరికీ మీకు తెలిసిందే. కాబట్టి న్యాయస్థానం ఇచ్చేటువంటి ఇటీవల జడ్జిమెంట్లు మీరు చూస్తూనే ఉన్నారు. రెండు వేల పన్నెండు ప్రొఫెసర్ సంబంధించినటువంటి నియామకాలకు సంబంధించినటువంటిది రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా మనకు క్రాఫ్ట్ టీచర్లకు సంబంధించిన రిక్రూట్మెంట్ను రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా పంజాబ్ రాష్ట్రంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ కండక్ట్ చేసినటువంటి ఒక ఎగ్జామ్ను రద్దు చేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో ఇచ్చినటువంటి దాన్ని రద్దు చేశారు రీసెంట్గా. అదేవిధంగా వెస్ట్ బెంగాల్లో ఇరవై ఐదు వేల టీచర్స్ ఉద్యోగాల నియామకాల్లో అవకతవకలు జరిగితే అది కూడా కోర్టు రద్దు చేయడం జరిగింది. ఇన్ని మనకు సాక్ష్యాలు కనపడుతున్నప్పుడు ఇంకా మనం ఆలోచన చేయడం అనేటువంటిది ఎలా ఉండాలో మీరు అర్థం చేసుకోండి. సో అది మీకే వదిలిపెడుతున్నాను. సో నాకున్నటువంటి అనుభవం ప్రకారం నేను వీటన్నిటినీ కూడా పరిశీలించినప్పుడు ఖచ్చితంగా మళ్ళీ ఇది రిపీట్ అయ్యేటువంటి అవకాశం ఉండకపో రిపీట్ అయ్యే అవకాశం ఉండవచ్చు. అంటే మళ్ళీ గతంలో జరిగినట్టుగానే రెండు వేల పదకొండుకు సంబంధించినటువంటి దానిగానే జరిగేటువంటి అవకాశం ఉంది. సో మొత్తానికైతే హానరేబుల్ హైకోర్టు ఇచ్చే జడ్జిమెంట్ పైనే మన అభ్యర్థుల యొక్క భవిష్యత్ అనేటువంటిది ఆధారపడి ఉంటుంది. మరి ఆ జడ్జిమెంట్ ఎలా వచ్చినా ఎలా వస్తుంది అనేటువంటిది ఎదురు చూస్తూనే మన ప్రిపరేషన్ను మాత్రం కొనసాగించాలి. అంటే గ్రూప్ వన్ ప్రిపరేషన్ను వదిలిపెట్టకూడదు, గ్రూప్ వన్ ప్రిపరేషన్ వదిలిపెట్టకూడదు. ఒకవేళ రీ ఎగ్జామ్ అన్నప్పుడు మనం సిద్ధంగా ఉన్నామా లేదా అనేది చూసుకోవాలి. ఓకేనా? ఎందుకంటే గ్రూప్ వన్ తెలంగాణలో తీసుకుంటే ఐదు వందల అరవై మూడు పోస్టులు అనేటువంటివి అసలు రికార్డు స్థాయిలో ఆ పోస్టుల నోటిఫికేషన్, ఇంకంత భారీ నోటిఫికేషన్ను మళ్ళీ మనం చూడం.
అర్థమవుతుందా? కాబట్టి సో ఈ నోటిఫికేషన్లో మరి జరిగినటువంటి అవకతవకలు ఏవైతే కోర్టు పరిధిలో ఉన్నప్పుడు దాన్ని మనం వదిలిపెట్టకుండా ప్రిపరేషన్ చేయాలి. ప్రిపరేషన్ చేయడం వల్ల నష్టమైతే ఉండదు. ఒకవేళ పాత నోటిఫికేషన్ చెల్లుబాటు అయ్యే విధంగా ఒకవేళ నియామకాలు చెల్లుబాటు అయినా కూడా ఆ ప్రిపరేషన్ అయితే నష్టమేమి కాదు. అయితే చాలామందికి అభ్యర్థులు ఏంటంటే, సార్ అన్ఎంప్లాయ్గా ఉన్నప్పుడు గ్రూప్ వన్ అనేటువంటిది ఒక లక్ష్యంగా ఉంటుంది, కానీ విషయం ఏంటంటే ఏ ప్రభుత్వ ఉద్యోగం లేక నాలుగైదు సంవత్సరాల నుంచి వీటి మీద పోటీ పడుతున్నప్పుడు గ్రూప్ వన్ ఆఫీసర్ కావాలి అనే డ్రీమ్ కంటే ముందు ఏదో ఒక ప్రభుత్వ ఉద్యోగం కావాలనేది ఉంటుంది సార్. ఇప్పుడు గ్రూప్ వన్ మీద హోప్స్ పెట్టుకొని మిగతా ఎగ్జామ్స్ అన్నిటినీ పక్కన పెట్టి గ్రూప్ వన్ మెయిన్స్ మళ్ళీ రీ ఎగ్జామ్ జరగవచ్చు, లేదా మళ్ళీ ఏమైనా జరగవచ్చు, లేదా కొత్త నోటిఫికేషన్ రావచ్చు అని చెప్పి మళ్ళీ గ్రూప్ వన్ను ప్రిపరేషన్ చేయమంటున్నారు. ముఖ్యంగా తెలుగు మీడియం అభ్యర్థులకు దీని మీద ఆశలే లేకుండా పోయినట్టు అయింది కదా సార్ ఈ నియామకాలలో. సో మళ్ళీ దాన్ని ప్రిపరేషన్ చేయడం వల్ల సో అక్కడ మాకు న్యాయం జరుగుతుందా, దాని మీద మాకు నమ్మకం అనేటువంటిది ఎలా పెట్టుకోవాలి? సో మేము గ్రూప్ వన్ అనేటువంటిది కాదు, ముందుగా ఉద్యోగం అనేటువంటిది మాకు పరిస్థితులు ఇలా ఉన్నాయి కదా సార్, ఇలా ఉన్నప్పుడు మీరు ఎలా చెప్పగలుగుతారంటే, ఎస్, నేను ఖచ్చితంగా ప్రతి వ్యక్తికి కూడా ప్రజెంట్ ఆర్థిక పరిస్థితులు అనేటువంటివి చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులను గురి చేస్తుంది. ఏదైనా సిచ్యువేషన్స్ అనేటువంటివి అలా మన మీద డామినేషన్ చేస్తుంది. కానీ సిచ్యువేషన్స్ అనేవి డామినేషన్ చేసినా దాన్ని ఓవర్కమ్ చేసుకోవాలి. మన చాయిస్ అనేటువంటిది మాత్రం మార్చుకోకూడదు. ఏంటిది మార్చుకోకూడదు అంటే రెండు చాయిస్. ఇప్పుడు ఒకటి మీకు చాయిస్ ఏంటంటే గవర్నమెంట్ జాబ్ అనేటువంటిది మనకు రావాలి. మనం మీరు ఎంచుకున్నటువంటి దానిలో గవర్నమెంట్ జాబ్, గవర్నమెంట్ జాబ్తో పాటుగా మీరు గ్రూప్ వన్ ఆఫీసర్ కావాలనేటువంటి ఏదైతే కల ఉందో అది కూడా నెరవేర్చుకోవడానికి నేను చెప్పేటువంటి ప్రిపరేషన్ స్ట్రాటజీ మీరు ఒక్కసారి చూడండి. సో గ్రూప్ టూకి సంబంధించింది అయితే గ్రూప్ టూకి సంబంధించింది అయితే తెలంగాణలో నెక్స్ట్ గ్రూప్ టూ నోటిఫికేషన్ అయితే ఉంటుందా తెలంగాణలో? ఎస్, ఉంటుంది. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ మనకు JOB CALENDER రీషెడ్యూల్ చేయాల్సి ఉంది. తర్వాత ఈరోజు బీహార్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు రాబోతున్నాయి, జూబ్లీ హిల్స్ ఎన్నిక బై ఎలక్షన్ ఫలితాలు రాబోతున్నాయి. దీనికి ఏం సంబంధం సార్ అంటే జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ ఫలితాలలో ఒకవేళ అధికార పార్టీకే ఎక్కువగా మనకు సర్వేలు చెప్తున్నాయి. సో అది జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో అధికార పార్టీ క్యాండిడేట్ గెలిచిన పెద్దగా విషయం ఏమి ఉండదు. ఎందుకు అంటే మీకు తెలిసిందే, ఇప్పుడు అధికార పార్టీ క్యాండిడేట్ను గెలిపించుకోకుండా అపోజిషన్ పార్టీ క్యాండిడేట్ను గెలిపించుకుంటే ఆ నియోజకవర్గం పనులు కావనేటువంటిది ఆ నియోజకవర్గం ప్రజలు ఆలోచన చేయొచ్చు. సో ప్రభుత్వం ఎలా ఉన్నప్పటికీ సో కాబట్టి ఫలితాలు ఎలా వస్తాయి అనేటువంటిది మీరు అంచనా వేయొచ్చు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు అనేటువంటివి చాలా కీలకంగా కాబోతున్నాయి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పైన ప్రధానంగా. ఎందుకు అంటే ఉన్న ఈ రాష్ట్రాలలో రెండే రెండు రాష్ట్రాలకు పరిమితమైనటువంటి కాంగ్రెస్ పార్టీ మిగతా రాష్ట్రాలలో కనుక ఇప్పుడు రాకపోతే రానున్న రెండు వేల ఇరవై తొమ్మిది లోక్సభ ఎన్నికలు అనేటువంటివి కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తుకే పెద్ద క్వశ్చన్ మార్కును తీసుకొస్తుంది. అర్థమవుతుందండి? ఇన్ని సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ, సుదీర్ఘమైన పరిపాలన చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ రేపు ఈ రానున్నటువంటి అసెంబ్లీ, ఈరోజు అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు కానీ రేపు రాబోయేటువంటి ఇతర రాష్ట్రాల ఎన్నికలలో కానీ ఇలాంటి పరిస్థితులు ఎదురవుతే ఇక జాతీయ రాజకీయాలలో కాంగ్రెస్ పార్టీ కీ రోల్ పోషించడం అనేటువంటిది తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అందుకే అది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పైన ప్రభావం చూపుతుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో అధికారం ఇచ్చినటువంటి ప్రజలు ఈ కాంగ్రెస్ పార్టీ దక్కించుకోకపోతే మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో భవిష్యత్తు అనేది కాదు, జాతీయ రాజకీయాలలో కూడా దాని ఇంపాక్ట్ ఉంటుంది. సో ఇవన్నీ వెరసి ఖచ్చితంగా నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్లో JOB CALENDER రీషెడ్యూల్ చేయడం, సిలబస్ కమిటీ సిలబస్ ఇవ్వడం, దానిలో భాగంగా మనకు గ్రూప్ టూ నోటిఫికేషన్ అనేటువంటిది, దాంతోపాటు ఇతర నోటిఫికేషన్లు అనేవి రాబోతున్నాయి, వస్తాయి. రావు అని చెప్పేసి వదిలిపెట్టకండి, చదవండి. ఏ నోటిఫికేషన్ ఇచ్చినా రెండు నెలల కంటే ఎక్కువ టైం ఇవ్వరు. సో కాబట్టి మనం గతంలో చూసాం, నోటిఫికేషన్ ఇవ్వకపోతే మూడు నాలుగు ఏళ్ళు ఇవ్వలేదు, ఇస్తే వరుసగా ఇచ్చారు, అది ఎప్పుడూ కూడా ఉన్నదే. కాబట్టి ఇప్పుడు నేనేమంటానంటే గ్రూప్ టూకు సంబంధించినటువంటి ప్రిపరేషన్లో మీరు సీరియస్ ప్రిపరేషన్ చేస్తూనే గ్రూప్ వన్కి సంబంధించినటువంటిది ఎవరైతే ఎవరైతే ప్రిలిమ్స్ క్లియర్ చేసుకున్నారో సో మీరు గ్రూప్ వన్ మెయిన్స్కు సంబంధించింది కూడా ప్యారలల్గా మీరు ప్రిపేర్ అవ్వచ్చు. ఎలా అంటే గ్రూప్ టూను అప్లికేషన్ మెథడ్లో మన క్వశ్చన్స్ అడుగుతున్నారు కాబట్టి గ్రూప్ టూ అప్లికేషన్ మెథడ్లోనే మీరు చదవండి, ఓకేనా? ఇన్డెప్త్ కంటెంట్ చదవండి, దాంతోపాటు కాంటెంపరీ ఇష్యూస్ను బేస్ చేసుకొని చదవండి. అలా మీరు పాలిటీ కానీ ఎకానమీ కానీ ఇతర సబ్జెక్టులు చదువుతూ ఉన్నప్పుడు మీరు రోజుకు కనీసం రోజుకు కనీసం ఒక సబ్జెక్టు మీద రెండు క్వశ్చన్లు అయినా రాయండి, సిలబస్ ప్రకారం రాయండి. దయచేసి పాలిటీలో ఇప్పుడు పాలిటీ గవర్నెన్స్ సొసైటీ అని చెప్పేసి మనకు ఒక పేపర్ ఉంది. పాలిటీలో ఒక ఐదు యూనిట్లు ఉన్నాయి. ఆ ఐదు యూనిట్లలో టాపిక్స్ తీసుకోండి, ఒక్కొక్క టాపిక్ మీద రోజుకు రెండు క్వశ్చన్లు అయినా రాయండి. అలా రాస్తున్నప్పుడు మీకు ఖచ్చితంగా ఒక పేపర్ అనేటువంటిది కంప్లీట్ అవుతూ ఉంటుంది. దాని తర్వాత ఇంకో పేపర్ ఇలా చేస్తూ ఉండండి, ఓకేనా? సో ఇది ప్రత్యేకంగా మీరు గ్రూప్ వన్ మీద ప్రిపరేషన్ చేసినట్టు కాదు, గ్రూప్ టూ చదువుతూ ఉంటారు. గ్రూప్ టూ ప్రిపరేషన్ సీరియస్గా మీరు చేసినప్పుడు నెక్స్ట్ నోటిఫికేషన్ గ్రూప్ టూ కానీ లేదా ఇతర నోటిఫికేషన్ వచ్చినా ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ కంటెంట్ ఆ విధంగా అన్నిటికీ ఉపయోగపడుతుంది. దాంతోపాటు గ్రూప్ వన్కి కూడా ఉపయోగపడుతుంది. దాంతోపాటు సెంట్రల్ ఎగ్జామ్స్ అనేటువంటివి కూడా జరుగుతున్నాయి, వాటికి కూడా ఉపయోగపడుతుంది. సో రానున్న ఏ నోటిఫికేషన్కైనా కూడా జిఎస్లో ఖచ్చితంగా ఇది ఉపయోగపడుతుంది. సో ఇలా మీ ప్రిపరేషన్ చేయండి. కాబట్టి గ్రూప్ టూ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. గ్రూప్ టూ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే దాన్ని ఇంకా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో డెప్త్గా చదవండి. అందుకని ఇటీవల మనం రెగ్యులర్గా పీవైక్యూస్ కూడా అనాలిసిస్ చేస్తున్నాం. దానిలో ఎంత డెప్త్ కంటెంట్ అడుగుతున్నాడు, మన ప్రిపరేషన్ ఇంకా ఎలా పెంచుకోవాలి, గతం కంటే ఇంకా ప్రిపరేషన్ ఎలా చేయాలి, డెబ్బై ఐదు మార్కులకి యాభై కాదు డెబ్బై మార్కులు స్కోర్ చేసే విధంగా చదివితేనే ఈరోజు సర్వీస్ వస్తుంది అనేటువంటి నేను చెప్తూ ఉన్నాను. కాబట్టి ఈ రకమైన ప్రిపరేషను మీరు చేస్తూ ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది, ఓకేనా? సో మన యాప్ డీటెయిల్స్ గురించి అడుగుతున్నారు. NARESH IAS ACADEMY అండి.
NARESH IAS ACADEMY అనేటువంటిది మన యాప్. ఓకే, సో ఇలా మీరు ప్రిపేర్ అవ్వండి అని నేను చెప్తున్నాను. ఈ ప్రిపరేషన్లో మన యాప్ నుంచి మీకు ఎలాంటి హెల్ప్ ఉంటుంది అంటే, మీకు గ్రూప్ టూకి సంబంధించినటువంటి పాలిటీ సొసైటీకి సంబంధించినటువంటి ఇన్డెప్త్ కంటెంట్ తోటి లైవ్ క్లాసెస్ జరుగుతున్నాయి. ఈ లైవ్ క్లాసెస్ కనుక మీరు విన్నట్లయితే గ్రూప్ వన్ మెయిన్స్ కూడా యూజ్ అవుతుంది. దానితో పాటుగా మనము మరొక ప్రయత్నం కూడా చేస్తున్నాం. అదేమిటంటే గ్రూప్ వన్కి సంబంధించి గ్రూప్ టూకి సంబంధించి ఇంటిగ్రేటెడ్ ప్రిపరేషన్కి సంబంధించినటువంటి దానికోసం ఒక స్పెషల్ కోర్స్ అనేది తీసుకొచ్చాం. పాలిటీ గవర్నెన్స్ అనేటువంటిది వంద మార్కుల కంటెంట్ ఇటు ఏపీలో కానీ తెలంగాణలో కానీ. ఈ వంద మార్కుల కంటెంట్ అనేటువంటిది మీరు గ్రూప్ టూ కంటెంట్ క్లాసెస్ చెప్తూనే అది గ్రూప్ వన్ మీద ఆ కంటెంట్ మీద ఎలా క్వశ్చన్స్ వస్తాయని చెప్పేసి దాన్ని కూడా మీ చేత ప్రాక్టీస్ చేయించడం కోసం ఒక స్పెషల్ కోర్స్ అనేది డిజైన్ చేయడం జరిగింది. ఇది క్లాసెస్ వచ్చేసి మీకు ఈవినింగ్ అవర్స్లోనే ఉంటాయి. ఎందుకంటే చాలామంది ఆల్రెడీ ప్రైవేట్ జాబులలో కానీ ఇతర జాబ్స్లలో కానీ ఇతర వ్యాపారాలలో కానీ ఒకవేళ మీరు ఉన్నట్లయితే మీరు వాటి ఏమిని వదిలిపెట్టుకోకుండానే ప్రస్తుతం ప్రిపరేషన్ చేయండి. నేను మళ్ళీ చెప్తున్నాను, సో ఎవరైనా ఇప్పుడు ఆల్రెడీ ప్రిపేర్ అయిన వాళ్ళు, నాలుగైదేళ్ల నుంచి ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు, సో ఎవరికైనా ఉద్యోగం రాకపోయి ఉంటే మళ్ళీ ప్రిపేర్ అవ్వాలా వద్దా అనుకుంటే ప్రిపేర్ అవ్వండి, కానీ మీరు జాబ్ చేస్తూనే ప్రిపేర్ అవ్వండి. మీరు జాబ్ చేస్తూనే ప్రిపేర్ అవ్వండి. రేపు ఏదైనా నోటిఫికేషన్ అన్నప్పుడు మాత్రం సో ముందుగా మీరు ఈ లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చేస్తుంటే మీకు అది సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అవుతుంది. రేపు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు అప్పటికప్పుడు మీ ప్రైవేట్ జాబ్కు లీవ్ పెట్టో లేకుంటే వదిలిపెట్టో సో మొత్తానికి మీరు మళ్ళీ రెండు నెలలు మూడు నెలలు గట్టిగా చదివినా కూడా జాబ్ వస్తుంది. సో కాబట్టి వన్ ఓ టూ వన్ ఏదైనా కావచ్చు, వన్ని వదిలిపెట్టకండి. సో కొత్త నోటిఫికేషన్ కూడా రావచ్చు ఒకవేళ పాత నోటిఫికేషన్ పోయినా కానీ. సో కాబట్టి ఖచ్చితంగా ఏపీ తెలంగాణ అభ్యర్థులు గ్రూప్ వన్కి సంబంధించిన దాని మీద మీరు గ్రూప్ టూతో పాటు ఫోకస్ చేసే విధంగా మనం ఇచ్చాం. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటయ్యా అంటే ఎన్సీఈఆర్టీ కంటెంట్ మీ అందరికీ తెలిసినటువంటిదే. ఈరోజు యూపీఎస్సికి ప్రిపేర్ అయ్యేటువంటి ప్రతి అభ్యర్థి ఫస్ట్ ఎన్సీఈఆర్టీ కంటెంట్ అనేటువంటిది నేర్చుకుంటాడు. అంటే సిక్స్త్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉన్నటువంటి ఎన్సీఈఆర్టీ ఫౌండేషన్ అనేటువంటిది ఏదైతే ఉంటుందో అది స్ట్రాంగ్గా ఉంటే ఆటోమేటిక్గా మీకు యూపీఎస్సీలో ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ అయినట్టు, ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ కంటెంట్ పెంచుకుంటే సరిపోతుంది. అదే మన గ్రూప్ వన్లో కూడా వర్తిస్తుంది, అదే మన గ్రూప్ టూలో కూడా వర్తిస్తుంది. చాలామందికి తెలియని విషయం. సో అందుకనే నేను ఈ ఇంటిగ్రేటెడ్ కోర్సెస్లో మీకు ఎన్సీఈఆర్టీ కంటెంట్ను కూడా ఫ్రీగా అందిస్తున్నాను. యాక్చువల్గా ఎన్సీఈఆర్టీ కంటెంట్ అనేది స్పెషల్ కోర్సు, కానీ ఆ స్పెషల్ కోర్సును కూడా ఇందులో ఫ్రీ కంటెంట్గా ఇస్తున్నాను. టాపిక్ వైజ్గా టెస్టులు అనేటువంటివి ఉంటాయి, లైవ్ సెషన్స్ ఉంటాయి, దాదాపుగా two hundred hours lines live sessions ఉంటాయి పాలిటీ గవర్నెన్స్ మీద, రికార్డెడ్ క్లాసెస్ ఉంటాయి, బైలింగ్వల్ క్లాసెస్ ఉంటాయి. సో ఇది మీరు ఉపయోగించుకోండి. దానితో పాటుగా మరొకటి, పాలిటీ SI/CONSTABLE కానీ, జీపీఓకు కానీ, FOREST BEAT OFFICER కానీ, ఆర్ఆర్బి ఎన్టీపీసీకి కానీ, ఓకేనా, అదేవిధంగా ఈఎంఆర్ ఈఎంఆర్ఎస్ కానీ ఇలా అనేక కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పాలిటీ అనేటువంటిది ఒక ఇరవై ఇరవై ఐదు మార్కుల కంటెంట్ అనేటువంటిది మీ అందరికీ తెలిసిందే. సో అందులో కొంత అప్డేట్ అంశాలతో పాటు కూడా ఉంటుంది. అలాంటి పాలిటీ కోర్సు మొత్తం అన్ని టాపిక్స్ను మనం రికార్డెడ్ క్లాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అన్ని క్లాసెస్ అనేటువంటివి మనకు రికార్డ్ అయి ఉన్నాయి. సో దీన్ని మీకు ఉపయోగపడాలి, ఏ ఎగ్జామ్కైనా పాలిటీ ఉపయోగపడాలి, దట్టు నా పాలిటీ క్లాసెస్ అనేటువంటిది మీరు చూడాలి అని చెప్పేసి నైంటీ నైన్ రూపీస్కే మనం ఈరోజు ఒక్కరోజుకి ఆఫర్ కింద మనం పెట్టడం జరిగింది. సో కాబట్టి మీకు మొత్తం రికార్డెడ్ క్లాసెస్ అయితే ఇది గ్రూప్ టూ లెవెల్లో కంటెంట్ అనేటువంటిది కాదు, మొత్తం జనరల్ కంటెంట్ అన్ని ఎగ్జామ్స్లో ఉపయోగపడే విధంగా గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో పాలిటీ క్వశ్చన్స్ కానీ, తర్వాత అదేవిధంగా ఇతర ఎస్ఐపిసి ఇతర ఎగ్జామ్స్లో కానీ పాలిటీ క్వశ్చన్స్ కానీ మీరు ఆన్సర్ చేయడానికి సరిపోయే విధంగా అన్ని టాపిక్స్ మీద మనం కంటెంట్ అనేటువంటిది చేసి పెట్టాము. ఇది రెండు వేల ఇరవై ఐదులో చేసినటువంటిది, అంటే ఈ సంవత్సరంలో చేసినటువంటి అప్డేట్ క్లాసెస్, ఎప్పుడో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో చేసినటువంటి పాత క్లాసెస్ ఏమి కాదు. కాబట్టి ఇది ఒకటి ఉపయోగించుకోండి. ఇక గ్రూప్ టూ మీద పూర్తి స్థాయిలో చదవాలి అనుకున్నటువంటి వాళ్ళకి మనం polity society special live classes అనేటువంటివి ఉన్నాయి. సో ఒక్కొక్క క్లాసెస్ అనేది వన్ ఇయర్ వ్యాలిడిటీ తోటి ఇన్డెప్త్ కంటెంట్తో మనం ఇవ్వడం జరిగింది. ఈరోజు వాటిని ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి మనకు ఆఫర్ కింద తీసుకురావడం జరిగింది. ఇక ఏ ఎగ్జామ్ అయినా జిఎస్ కామన్. జిఎస్ అనేటువంటిది ఇలా ఇటీవల కాలంలో ఎలా వస్తుంది అనేటువంటిది చాలామంది అభ్యర్థులు తెలుసుకోవాలి. అందుకనే జనరల్ స్టడీస్ సంబంధించినటువంటి ఒక ఫ్రీ కోర్స్ అనేటువంటిది, టెస్ట్ సిరీస్ ఫ్రీ కోర్స్ అనేటువంటిది కూడా మన దగ్గర ఉంది. సో అది ఈరోజే మనం తీసుకురావడం జరిగింది. సో వన్ రూపీతో ఉంది. ఇది బైలింగ్వల్ టెస్టులు ఉంటాయి. సో ఈ టెస్టులు అనేటువంటివి కూడా మీరు రాసుకోవచ్చు మన యాప్ ద్వారా. కాబట్టి మీరు యాప్ డౌన్లోడ్ చేయండి. సో డౌన్లోడ్ చేసుకొని మీరు ఈరోజు ఈ కోర్సెస్ను ఉపయోగించుకోండి. సో కాబట్టి అన్ని రకాలుగా ఉపయోగపడే విధంగా మనం రెగ్యులర్గా లైవ్ క్లాసులు చేస్తూ ఈ ప్రయత్నం అనేటువంటి చేస్తున్నాం. సో ఇది మీ అందరికీ ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేను భావిస్తున్నాను. Thank you అండి. అందరికీ ఆల్ the best అండి.